సో హాయ్ గాయ్స్, ఈరోజు మ్యాటర్ అంటే అనేది మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయా, ఒకవేళ వస్తే ఎంత వచ్చాయి, ఛానల్ మోనటైజేషన్ అయ్యిందా, ఎప్పుడు అయ్యింది, అవ్వలేదా, వీటిలన్నిటికీ ఈరోజు ఈ వీడియోలో సమాధానం చెప్తున్నాను. నేను ఛానల్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ నుంచి నేను చాలా అంటే చాలా అంటే చాలా చేయలేదు, కొన్ని చేశా. ఫైట్స్ అండ్ సీక్వెల్స్ చేశా. ఫైట్స్ అండ్ సీక్వెల్స్ అంటే వ్యూస్ ఎక్కువ పోలేదు, కానీ మా చుట్టుపక్కల మంచి పేరు అయితే వచ్చింది. దీనికి వాచ్ టైం వచ్చేసి మరీ అంత పెరగలేదు, కానీ కొంచెం పెరిగింది. అక్కడి నుంచి నేను కొన్ని రోజులు వీడియోస్ ఆపేసా. ఎందుకంటే ఫైట్స్ అండ్ సీక్వెల్స్ చేస్తే అందరు మనకి కుర్రాళ్ళు అందరూ మనకి సపోర్ట్ చేయాలి, కానీ ఎవరు రావట్లేదు. ఏంటంటే కొంతమందిని పిలిచామనుకో ఆ టైంకి వస్తా అంటారు, మళ్ళీ ఆ టైంకే రానంటారు. వీడియో షూట్ చేసే టైంకి నాకు ఏదో పని ఉంది, 5 నిమిషాలు నేను వస్తా అంటారు, కానీ ఎవరు రారు. అక్కడే నాకు మైనస్ పాయింట్ పడి నేను వీడియోస్ చేయలేకపోయాను ఫైట్స్ అండ్ సీక్వెల్స్. అంటే ఈ మధ్య మనకి మన సిస్టర్స్ వల్ల మంచి సపోర్ట్ దొరికింది. ఇంకా ఇక్కడి నుంచి కంటిన్యూ చేశాను. ఈ మధ్య కొంచెం రీచ్ వస్తుంది షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ. లాస్ట్ టైం ఒకటే లాంగ్ వీడియో పెట్టా, అది మేము రీల్స్ చేసిన దగ్గర మేకింగ్ వీడియో కామెడీ ఉంటుంది, ఫన్నీ ఉంటుంది, మన దాంట్లో ఉంది చూడండి. ఇంకొచ్చేసి నాకు ఛానల్ మోనటైజేషన్ అయ్యిందా? సో నాకు ఛానల్ మోనటైజేషన్ అవ్వలేదు ఇంకా. ఇంకొచ్చేసి నాకు వచ్చేసి వాచ్ టైం వచ్చేసి లాస్ట్ టైం 270 ఉండేది వాచ్ అవర్స్. షార్ట్స్కి వచ్చేసి మనకి నార్మల్గా అయితే 4000 వాచ్ అవర్స్ ఉండాలి, పాత అప్డేట్ 4000 వాచ్ అవర్స్ ఉండాలి, 10 మిలియన్ షార్ట్ వ్యూస్ ఉండాలి, లాస్ట్ 90 డేస్లో 3 వీడియోస్ అప్లోడ్ చేసి ఉండాలి. లాస్ట్ 90 డేస్లో 3 వీడియోస్ ఓకే. షార్ట్స్కి వచ్చేసి కొత్త అప్డేట్ వచ్చేసి వాచ్ అవర్స్ వచ్చేసి 3000 అవర్స్, షార్ట్ వ్యూస్ వచ్చేసి 3 మిలియన్ వ్యూస్ అంటే 30 లక్షలు. ఇంకా వచ్చేసి మనకి అంతకుముందు 270 ఉండేది కదా, మనం వీడియోస్ చేయకపోవడం వల్ల మనకున్న వాచ్ అవర్స్ కూడా తగ్గిపోయింది. అంటే 270 ఉండే దగ్గర నుంచి మనకి 81 వరకు వచ్చేసింది. ఇంకా నాకు దాన్ని చూసి చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఎంతో కష్టపడి వాచ్ అవర్స్ సంపాదించుకున్నాం. దాని తర్వాత వచ్చేసి మనకి ఉన్న వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతుంటే మనం ఏం చేస్తాం చెప్పు, చాలా బాధగా అనిపించింది. కానీ ఈ మధ్య ఒక వీడియో లాంగ్ వీడియో పెట్టాను, దానివల్ల కొంచెం రీచ్ వచ్చింది 1.5K, అంటే తక్కువ, చాలా తక్కువ, చిన్న చిన్న యూట్యూబర్స్ కాబట్టి. దానికి వచ్చేసి 1.5K వెళ్ళింది. ఇప్పుడు వచ్చేసి 81 ఉన్న వాచ్ అవర్స్కి 144 అయితే ప్రజెంట్ ఈ వీడియో తీసేటప్పటికి అయ్యింది. కానీ ఇంకా ముందు ముందు అవుతుంటుంది, దాని గురించి కూడా నేను అప్డేట్ ఇస్తుంటాను. అంటే మనకు వచ్చేసి ఈ రోజు వాచ్ టైం పెరిగిందంటే అది 4-5 డేస్కి మన దాంట్లోకి వాచ్ అవర్స్లోకి వైట్ స్టూడియోలోకి యాడ్ అవుతుంది. ఇంకొచ్చేసి మనకి యూట్యూబ్ నుంచి రెవెన్యూ ఎలా వస్తుంది అంటే ఎవరిస్తారు, దీని గురించి మాట్లాడుకుందాం. మనం ఒక వీడియో పెడితే, ఒక లాంగ్ వీడియో పెడితే, ఒక 8 నిమిషాలు వీడియో పెడితే మనకి 8 నిమిషాలు అయ్యే లోపల 1, 2, 3 అంటే 1 నుంచి 2, 3 వరకు యాడ్స్ పడతాయి. ఆ యాడ్స్ చూసారంటే మనకి అంటే యాడ్స్ వాడు 100% ఇస్తే 100%లో 40% యూట్యూబ్ వాడు తీసుకుంటాడు. యూట్యూబ్ వాడు 60% మనకి ఇస్తాడు. అవి మనకి ప్రతి నెల 21 నుంచి ఒక 2-3 డేస్లో అలా మనకి మన బ్యాంక్ అకౌంట్లోకి యాడ్ అయిపోతాయి డాలర్స్ రూపంలో. మనకి ఒక $100 అయితే మనకి బ్యాంక్ అకౌంట్లోకి యాడ్ అవుతాయి, లేదంటే యాడ్ అవ్వవు ప్రతి నెల. ఈ నెల $50 వచ్చినా, నెక్స్ట్ వచ్చే మంత్ $50 వచ్చినా, అవి 2 నెలలకి కలిపి $100 అయిన తర్వాతే తర్వాత మంత్ మనకి పడతాయి. అప్పుడు మనం వెళ్ళి బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. మనమైతే మెయిన్ పాయింట్కి వచ్చేద్దాం. మనకి యూట్యూబ్ నుంచి అయితే ఎలాంటి రెవెన్యూ రాలేదు. ఒకవేళ వస్తే మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ కూడా మానిటైజేషన్ అవ్వలేదు. చెప్పాను కదా, మనకి లాస్ట్ టైం కూడా 270 above wachtime ఉంది. కానీ మళ్ళీ ఇప్పుడు అది తగ్గిపోయింది. అంటే లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి లాంగ్ వీడియోస్ చేయకపోవడం వల్ల అది తగ్గిపోయింది. మళ్ళీ రీసెంట్ వీడియో పెట్టేసరికి 81 నుంచి 144 వరకు వచ్చింది. ఇంకా అబోవ్ ఉంది, ఇంకా యాడ్ అవ్వలేదు, యాడ్ అయ్యేది. ఇంకా ఈ లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల మనకి వాచ్ టైం పెరుగుతుంది అనమాట. వాచ్ టైం పెరిగితే ఏంటంటే మనకి ఛానల్ మోనిటైజేషన్ అయిపోతుంది. మనం యూట్యూబ్ నుంచి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే పిన్ గూగుల్ యాడ్సెన్స్ పిన్ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత మనకి $10 అయిన తర్వాత మళ్ళీ మన బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి డైలీ వీడియోస్ చేసుకుంటుంటే మనకి యూట్యూబ్ నుంచి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. ప్రతి నెల వచ్చేసి 21వ తేదీ మళ్ళీ మనకి అకౌంట్లోకి యాడ్ అవుతుంది. యాడ్ అయిన తర్వాత మనం బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. మనకి ఖచ్చితంగా $100 అయితే ఉండాలి. $100 పైగా అయితేనే మనకి అకౌంట్లోకి యాడ్ అవుతాయి. $99 ఉన్నా మన అకౌంట్లోకి యాడ్ అవ్వవు. సో ఈ వీడియో చూశారు కదా, మళ్ళీ అప్డేట్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఆల్లోకి. ఇంకా మోర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ని ఎలా గ్రో చేస్తున్నాము అంటే లాస్ట్ టైం ఎలా 1 మిలియన్ వ్యూస్కి ఎలా వెళ్ళింది అని చెప్పి మీరు వీడియో కావాలంటే చెప్పండి, నేను చేస్తాను. So bye friends.